ఇప్పటి వరకు సేకరించిన వనమాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కమ్మ 1 intiperu, రెడ్డి 7 intiperlu, కాపు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన వనమాల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అబ్బూరు, కమ్మ, వనమాల gotram. intiperu కోమతం, రెడ్డి, వనమాల gotram. intiperu కోల, రెడ్డి, వనమాల gotram. intiperu చానుల, రెడ్డి, వనమాల gotram. intiperu చామల, రెడ్డి, వనమాల gotram. intiperu తుమ్మలూరు, రెడ్డి, వనమాల gotram. intiperu దేవరకొండ, కాపు, వనమాల gotram. intiperu నోముల, రెడ్డి, వనమాల gotram. intiperu మర్రి, రెడ్డి, వనమాల gotram.